Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి నో ఎంట్రీ బోర్డు పెట్టేశారా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, నో ఎంట్రీ బోర్డు పెట్టేసిన పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని స్థానికంగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. అసలే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఆయన పరిస్థితి ఉంది ఈ రోజున. ఒకవైపు మొన్నటి ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకి ఆయన పరిమితమయ్యారు. ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి మాకు పనికి రాడు అంటూ కూడా జనం ఆయనకి మ్యాండేట్ ఇచ్చారు. సో ఇంకోవైపు చూస్తే ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, తన పరువు ఎక్కడ పోతుందో అనేసి ఆయన పోకపోగా తన వైపు గెలిచిన ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వడు. ఆ జలస్తో మరి వాళ్ళు మాట్లాడితే ఎక్కడ తను వెనక రేస్లో పడతాను అనుకుంటాడో కానీ పాపం ఆ ఎమ్మెల్యేలు కూడా కుమిలిపోతూ ఉన్నారు ఈరోజు. అటు జగన్మోహన్ రెడ్డికి చెప్పలేరు, అలాగనే అసెంబ్లీకి వెళ్ళలేరు, కుమిలిపోతూ ఉన్నారు ఈరోజు ఎమ్మెల్యేలు. ఇంకోవైపు చూస్తే మెజారిటీ రాజ్యసభ సభ్యులు ఇప్పటికే బీజేపీ బాట, టీడీపీ బాట పట్టిన పరిస్థితి ఉంది, ఇంక్లూడింగ్ మోపీదేవి లాంటి వాళ్ళు. ఇంకోవైపు చూసినట్లయితే ఆల్రెడీ పార్టీలో ఉన్న చాలామంది మొన్నటి ఎన్నికల్లో షఫుల్ చేసి వాళ్ళ జీవితాలతో జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటే చాలామంది నేతలు ఈరోజు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఒక కిలారి ఈరోజు దగ్గర నుంచి ఆళ్ల నాని దాకా ఈరోజు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డితో లేరు. అటువైపు చూస్తే గతంలో లాగా తల్లి చెల్లి ట్రంప్ కార్డు వాడదాం అనుకుంటే అది కూడా జగన్మోహన్ రెడ్డికి ఈరోజు వర్కౌట్ అవుతున్న పరిస్థితి లేదు. ఇప్పటికీ వాళ్ళ మీద కేసులు నడుస్తున్నాయి. తల్లి చెల్లి సెంటిమెంట్ కూడా ఆయనకు వర్కౌట్ కావట్లేదు ఈరోజు. అస్త్రాలన్నీ అయిపోయినాయి. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాల్లో సీనియర్లు భాగస్వామ్యం కాలేకపోతూ ఉన్నారు. మనం చూస్తే పులివెందుల లాంటి ఒక సెన్సిటివ్ ఉప ఎన్నిక అంత ప్రెషియస్గా అధికార పార్టీ తీసుకుంది. ఇటు జగన్మోహన్ రెడ్డి అంతే పంతానికి వెళ్ళారు. అలాంటి ఎన్నికల్లో ఎవరినైనా సరే ఒక అనుభవం ఉన్న నేతల్ని అక్కడ పెట్టే ప్రయత్నం చేస్తారు. మనం చూస్తే అప్పుడు నంద్యాల ఉప ఎన్నిక వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు సగం క్యాబినెట్ నంద్యాల ఉప ఎన్నికల్లోనే పెట్టే ప్రయత్నం చేశారు. చాలామంది సీనియర్ నేతలతో ఒక కమిటీ వేశారు, సీనియర్ జూనియర్ మిక్సింగ్తోని. జగన్మోహన్ రెడ్డి కేవలం అవినాష్ రెడ్డిని ఒక్కనే పెట్టి అక్కడ ఆటాడే ప్రయత్నం చేస్తే అటర్ఫ్లాప్ అయిన సిచ్యువేషన్ ఉంది ఈరోజు రిజల్ట్లో. బొత్స ఉన్నారు, ధర్మాన ఉన్నారు, చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళని ఎవరిని కూడా పులివెందులు పంపించే ప్రయత్నం కూడా చేయలే, వాళ్ళు ఎవరిని వాడుకునే ప్రయత్నం చేయలే. ఒకవేళ వాళ్ళు పిలిచినా వస్తారో రాదో తెలియని పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఏడాదిన్నర పాలన పూర్తి చేసుకుంది. చాలా అంశాల్లో కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఆ లోపాలన్నీ కూడా ఈయన యాటిట్యూడ్ ముందు కప్పబడిపోతూ ఉన్నాయి. అదేమంటే ఒక బంగారు పాలెం దగ్గర నుంచి ఒక రెంటపాళ్ల దాకా జగన్మోహన్ రెడ్డి ఆ భయాన్ని మళ్ళీ కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ తను తాను తగ్గించుకొని మార్చుకునే ప్రయత్నం చేయట్లా. సో ఇలా ఈ ఇన్ని ఇష్యూస్ జగన్మోహన్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. ఇంకోవైపు అవినాష్ రెడ్డి అరెస్ట్ అనే ప్రచారం, ఇంకోవైపు లిక్కర్ స్కామ్లో ఇప్పటికే దాదాపు పది మంది దాకా అరెస్ట్ అయ్యారు. నేడు రేపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా ఉందనే ప్రచారం ఉంది. ఇంకోవైపు బీజేపీ ఆయన ప్యాంపర్ కూడా చేయట్లా.
ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ ఒక ఎత్తు, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఇంకా చాలా ఒక వెయ్యి ఉన్నాయి సమస్యలు, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న సమస్యలు అన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఇంకోవైపు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్న మొన్న బయటకు వచ్చిన రిజల్ట్ పులివెందుల ఉప ఎన్నిక రిజల్ట్ ఇంకొక ఎత్తు. ఈ ఉప ఎన్నిక రిజల్ట్ తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ నిస్తేజంగా మారింది. ఒకరిద్దరు ఏ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, లేకపోతే ఎవరో ఒకరు ఒకరిద్దరు లోకల్గా స్థానిక నేతలు బయటకు వచ్చి ఇదంతా టీడీపీ అరాచకం, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అధికారాన్ని అడ్డం పెట్టుకుని పులివెందులను గెలుచుకున్నారని చెప్తున్నప్పటికీ చాలామందికి వస్తుంది అనుమానం అంటే ఓకే టీడీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని స్థానికంగా అధికారులు మేనేజ్ చేస్తూ గెలుచుకొని ఉండొచ్చు, కానీ మరి ఆరు వందలకి జగన్మోహన్ రెడ్డి ఆరు వందల ఓట్లకి పడిపోవడం అక్కడ ఉంది దాదాపు పదివేల ఓట్లు పైచీలుకున్నాయి, పోలైంది ఎనిమిది వేల ఓట్లు, అందులో ఆరు వందల ఓట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి పడ్డాయి. అంటే ఇంత దారుణంగా తన సొంత ఊరిలో, తన సొంత కంచుకోటలో, తన సొంత కాన్స్టిట్యున్సీలో, తన తండ్రి సొంత కాన్స్టిట్యున్సీ, తన బాబాయ్ కాన్స్టిట్యున్సీ, తన కంచుకోటలో జగన్మోహన్ రెడ్డి నవ్వులు పాలైన పరిస్థితి, కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేని పరిస్థితికి ఆయన పరిమితమయ్యారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే ఈ రిజల్ట్ నిజంగా వైఎస్ఆర్సీపీని ఈరోజు ప్యారలైజ్ చేసింది. మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ తరపున ఎవరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా ఎక్కడా కూడా వాళ్ళ ఫేస్లో ఒక్కరి ఫేస్లో కూడా కొంతన్నా ఒక క్లారిటీ లేదు, అంత కన్ఫ్యూజన్తో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చావు దాకా వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు చచ్చిపోతారు త్వరలోనే, చచ్చిపోతే బెటర్ అంటూ కూడా మాట్లాడుతారు. ఒక ఫ్రస్ట్రేషన్, ఓటమిలోంచి వచ్చిన ఫ్రస్ట్రేషన్ అనుకోవచ్చు. మిగతా నేతలు ఎవరూ కూడా అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసి మాట్లాడే ఆ ఒకరిద్దరు తప్ప ఎవరు కూడా మాట్లాడలేదు. అంత నిస్తేజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్యారలైజ్ అయిపోయిన పరిస్థితిలో ఉంది, ఒక్క చిన్న జడ్పీటీసీ ఉప ఎన్నిక ఓటంతోనే. ఇక్కడే కేసీఆర్ మనం తీసుకోవచ్చు, కేసీఆర్ అధికారంలో ఉంటే నా అంత తోడు లేడంటాడు, అది జర్నలిస్టులైనా ఎవరినైనా సరే అంతే టార్గెట్ అహంభావంతో మాట్లాడతారు. అదే ఒక్క ఓటమితోని మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఓవడం తర్వాత ఇంతవరకు ఆయన ఫామ్ హౌస్ నుంచి కాలు బయటకే పెట్టలేదు. సో ఎంపీ సీట్లో పోటీ చేయండి రా బాబు అంటే ఒక్కరు కూడా అందుబాటులో లేక ఈరోజు జీరోకి మిగిలిన పరిస్థితి ఉంది బీఆర్ఎస్. వేరే జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. ఇలాంటి వాళ్ళు వీళ్ళ పార్టీలకు ఒక సంస్థాగత నిర్మాణం ఉండదు, ఒక ఎమోషన్ మీద, ఒక ఎమోషనల్ బాండింగ్ మీద వచ్చిన పార్టీలు ఇవన్నీ. కేసీఆర్ తెలంగాణ ఉద్యమం పేరుతో పార్టీని తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణం సెంటిమెంట్తో, తన జైలు సెంటిమెంట్తో పార్టీని పెట్టారు. అటు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ లాగేసుకున్నారు, ఆయన టీడీపీ కాంగ్రెస్ ఓట్ బ్యాంకులు ఆయన లాగేసుకున్నారు. సో అందుకే ఒక సెంటిమెంట్ కేంద్రంగా ఏర్పడిన పార్టీలు కాబట్టి వెల్ ఎస్టాబ్లిష్డ్ పార్టీలు అయితే కావు ఇవి. సంస్థాగతంగా అంత స్ట్రాంగ్ బేస్ ఉండదు like B J P, T D P and Congress లాగా. సో ఆ ఎమోషన్ అందుకే వీళ్ళు ఓటమిని అంత ఈజీగా, వాళ్ళకి విజయం వచ్చినా అదే స్థాయిలో హ్యూజ్ వస్తుంది. అందుకే ఓటమిని తీసుకున్న వాళ్ళు తీసుకోలేరు. ఓటమైనా చంద్రబాబు నాయుడుకి ఇరవై మూడు సీట్లు ఓటమని చాలా ఘోరమైన ఓటమి, అయినా తన పార్టీని తిరిగి అధికారంలో తెచ్చుకున్నాడు ఆయన. బట్ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు వస్తే అసెంబ్లీకి వెళ్తానికి కూడా ఈరోజు భయపడుతున్న పరిస్థితి ఉంది. అట్లాంటి పదకొండు సీట్లు వస్తేనే అసెంబ్లీకి వెళ్తాను భయపడుతుంది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆరు వందల ఓట్లు వస్తే ఏ ముఖం పెట్టుకుని పులివెందుల వెళ్తారు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న.
ఎందుకు చాలామందికి ఇక్కడ సందేహం వస్తుందంటే, మొన్న మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఆయన పులివెందుల పర్యటనకు వెళ్ళారు, తన సొంత కాన్స్టిట్యున్సీ అది. వెళ్తే అక్కడ స్థానిక వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డారు. మాకు అన్యాయం జరిగింది ఈ ఐదేళ్లలో మీ పాలనలో, ఇప్పుడు కూడా న్యాయం జరగలేదు, మా బిల్లుల సంగతి ఏంటి, మా భవిష్యత్ సంగతి ఏంటి చెప్పమని అందరూ ఎదురు తిరిగారు అక్కడ. సో ఆ సఫికేషన్ తీసుకోలేక జగన్మోహన్ రెడ్డి వెంటనే అటు నుంచి అటు యలహంకకు వెళ్ళిపోయారు, బెంగళూరుకు వెళ్ళిపోయారు. మూడు రోజుల పర్యటన అని చెప్పి పులివెందుల వెళ్తే కనీసం పట్టుమని మూడు గంటలు కూడా అక్కడ ఉండలేని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి కొని తెచ్చుకున్నారు. ఆ తర్వాత మనం చూస్తే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా జగన్మోహన్ రెడ్డి ఎలాగూ ఆయన అసెంబ్లీకి రావట్లేదు, తాడేపల్లిలో కూర్చొని ఎప్పుడో నేను వన్ మంత్కి ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. గతంలో ప్రెస్ మీట్ రాసిచ్చిన జీవిడి లాంటి వాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో లేరు. ఎవరో తీసుకొచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు చదువుతూ ఉన్నారు, ఇంకా నవ్వులు పాలవుతూ ఉన్నారు. సో ఆ పని తప్ప జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెద్దగా పని లేదు ఆయనకి. అలాంటిది అప్పుడప్పుడు తన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి తన కాన్స్టిట్యున్సీలో తనకు ఓటేసి అంత క్రైసిస్లో కూడా తనకు గెలిపించిన ప్రజలకు గ్రాటిట్యూడ్గా ఒక చిన్న పని చేసే ప్రయత్నం చేయాలి జగన్మోహన్ రెడ్డి. వెళ్ళిన పులివెందులో ఒక అరగంట ఉండటం, లేకపోతే తండ్రి సమాధి వద్ద నివాళులు అర్పించ అర్పించడం ఏదైనా అకేషన్ ఉంటే వెంటనే మళ్ళీ బెంగళూరు యలహంక వెళ్ళిపోవడం. ఆయన ఎక్కువగా ఎక్కడున్నారంటే బెంగళూరులోనే ఉన్నారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా. ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కేవలం ఆయన ఒక నెల మాత్రమే తాడేపల్లిలో ఉండుంటారు. ఒకరోజు మొత్తం కలుపుకుంటే ఒకరోజు పులివెందుల్లో ఉండుంటారు వన్ అండ్ హాఫ్ ఇయర్లో. సో ఈరోజు ఆయన ఓటమి తర్వాత పులివెందుల ప్రజలకు తనని, తన ఫ్యామిలీని, తన తండ్రిని, బాబాయిని, తన తల్లిని, వీళ్ళందరినీ, తన బ్రదర్ అయిన అవినాష్ని, వీళ్ళందరినీ, తనను కూడా ఇంతమందిని హక్కును చేర్చుకున్న పులివెందుల ప్రజలకు గ్రాటిట్యూడ్గా వాళ్ళతో కనీసం ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడము, ఒక వన్ టు వన్ వాళ్ళ ఇష్యూస్ ఏంటని మాట్లాడము, ఇంత దశాబ్దగా దశాబ్దాల కాలంగా తమకు అండగా ఉన్న వాళ్ళతో ఒక హ్యూమన్ బాండింగ్, హ్యూమన్ రిలేషన్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నము జగన్మోహన్ రెడ్డి చేయాల. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఉన్న రిలీజ్ కాలే. వేరే కుప్పం మనం చూసుకుంటే యాక్చువల్గా చంద్రబాబు నాయుడు సొంతూరు నారావారిపల్లిలో, నారావారిపల్లి చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఉంది. అయినా సరే చంద్రబాబు నాయుడు ఏ అవకాశం వచ్చినా నారావారిపల్లికి వెళ్తుంటారు, సంక్రాంతి సంబరాల పేరుతోనూ ఇంకో సంబరాల పేరుతోనూ, లేకపోతే అటు భువనేశ్వర్ లాంటి వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున కుప్పం కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ తిరుగుతూ ఒక ఎమోషనల్ బాండింగ్ మెయింటైన్ చేస్తారు. లైక్ ఈ రోజున బసవతారకం తరపున ఎలాగైతే వసుంధర లాంటి వాళ్ళు బాలకృష్ణ బిజీగా ఉన్న షూట్స్లో ఆమె వెళ్ళి హిందూపూర్లో ఎలాగా ఆమె కాన్స్టిట్యున్సీని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సేమ్ యాజ్ it ఈస్గా బ్రాహ్మణి కూడా ఈరోజు మంగళగిరిలో లోకేష్ లేకున్నా మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలతో ప్రతి విషయంలో ఆమె అసోసియేట్ అవుతూ ఉన్నారు, ఓన్ చేసుకుంటూ ఉన్నారు. సో అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. తాను బిజీగా ఉన్న తన వైఫ్ను, తన అసోసియేట్స్ను అక్కడికి పంపించి ఉండాల్సిన Jaganmohan Reddy one and half year కాలంగా ఈరోజు అర్థమై ఉండాలి జగన్మోహన్ రెడ్డికి తాను ఎంత లూజ్ అయ్యాను, తాను ఎంత ఎమోషన్ బాండింగ్ తన కాన్స్టిట్యున్సీ ప్రజలతో మిస్ అయ్యాను అనేది ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి అర్థమై ఉండాలి. అందుకే చంద్రబాబు నాయుడిని ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉంటే నీటిలో ఉన్న ముసలు అంటారు చాలామంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా స్మార్ట్ ప్లే చేస్తారు ఆయన. చిన్న కార్యకర్త పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారన్న కూడా ఆయన పిలిపించుకొని కూర్చోబెట్టుకుని ఒకటికి రెండు సార్లు వాళ్ళతో అరగంటలు అరగంటలు మాట్లాడతారు. ఆయన చెప్పే మాటలకే కన్విన్స్ అయ్యి పార్టీ అధినేత మాట్లాడుతున్నారు కాబట్టి చాలామంది వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా ఆగిపోయిన సందర్భం ఉంది. తర్వాత వాళ్ళకి న్యాయం జరిగిందా లేదా అనేది తర్వాత సంగతి.
బట్ జగన్మోహన్ రెడ్డి రాజ్యసభలో సభ్యులు వెళ్ళిపోతున్నా పార్టీలో తన తర్వాత నెంబర్ టూ అనిపించుకొని పార్టీ అధికారంలోకి రావడంలో కీలక భాగస్వామిగా, the best లైజనర్గా, the best స్ట్రాటజిస్ట్గా ఆ పార్టీ కోసం పనిచేసిన విజయసాయిరెడ్డి వెళ్తుంటేనే జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. సో ఆయన వదిలేసుకున్న పరిస్థితి. అట్లాంటి ఒక వేమిరెడ్డి కావచ్చు, ఒక విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఈరోజు ఎన్నికల తర్వాత ఇంకా ఎంతోమంది నేతలు కావచ్చు. అలా ఆ ఎమోషన్ బాండింగ్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు మోపిదేవి అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఓడిపోయిన సీట్ ఇచ్చి ఎమ్మెల్సీ, ఓడిపోయిన ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు, ఓడిపోతే ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవిని చేశారు, మంత్రి ఇచ్చారు. ఆ మంత్రి పదవి ఎమ్మెల్సీ కూడా ఏదైతే సిఆర్డీఏ చట్టం రద్దు క్రమంలో ఆ ఎమ్మెల్సీ పదవి పోతే అటు సుభాష్ చంద్రబోస్కి అదేవిధంగా ఇద్దరికి అదే పని చేశారు. వాళ్ళిద్దరికీ కూడా మళ్ళా రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి ఆ పార్టీలో ఏదైతే పార్లమెంట్లోకి పంపారు. కానీ ఈరోజు మోపిదేవి వెంకటరమణ పార్టీలో లేరు, అదేవిధంగా పిల్లి సుభాష్ ఉన్నా లేనట్టే. అలా వాళ్ళతో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఒక ఎమోషనల్ బాండింగ్ మిస్ అయ్యారో సో అలా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి దూరం జరుగుతూ వచ్చారు. ఈరోజు పులివెందుల్లో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ అక్కడున్న ప్రజలతోని తన ఓటర్లతోని, అది ఒక కుటుంబం కాన్స్టిట్యున్సీ అంటే ఆ కుటుంబంతోనే ఒక ఎమోషనల్ బాండింగ్ మిస్ అయ్యారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా. సో జగన్మోహన్ రెడ్డికి ఎలాగైనా సరే తిక్క కుదర్చాలని పులివెందుల ప్రజలు అనుకున్నారు. లేకపోతే ఈ స్థాయిలో కూటమికి మ్యాండేట్ వచ్చి టీడీపీకి మ్యాండేట్ వచ్చి ఉండేదే కాదు. చాలా తక్కువ టైం ఉంది ప్రచారానికి కూడా. సో జగన్మోహన్ రెడ్డి కంచుకోటలో ఆయన ఆ స్థాయిలో ఓడించాలని కూడా అక్కడ ప్రజలు ఎవరు అనుకోరు. సో ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి కనువిప్పు కలిగించాలని ఈరోజు ఆయన్ని పట్టుబట్టి మరీ ఓడించడం ఒక ఎత్తు అయితే స్లిప్లు వేశారు చాలా చోట్ల, మాకు స్వేచ్ఛ వచ్చింది ఇన్ని రోజులకి అని చెప్పేసి. అక్కడే దా ఆ రెప్లికానే మనకు అర్థమవుతుంది ఆ రిజల్ట్ చూస్తే ప్రజల మూడు ఎలా ఉంది అనేది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో పదకొండు సీట్లు వస్తేనే అసెంబ్లీకి వెళ్తానికి భయపడుతున్న జగన్ జెడ్పీటీసీ ఉప ఎన్నిక తన సొంత కంచుకోటలో కోల్పోయిన తర్వాత ఆరు వందల సీట్లు ఆరు వందల ఓట్లు తెచ్చుకున్న తర్వాత ఏ ముఖం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళగలరు అనేది ఒక చర్చ అయితే, ఇదే అదనుగా తీసుకుని టీడీపీ ఈరోజు పులివెందుల అసెంబ్లీ స్థానాన్ని కూడా స్ట్రెంథెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అవసరమైతే వైఎస్ సునీత లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకురావాలని చూస్తోంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల మీద ఇప్పుడైనా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తారా, తన హోల్డ్ నిలుపుకునే ప్రయత్నం చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.